నువ్వు ఏడున్నావు? షాప్ పోయినావా? వేసి నేను ఇప్పుడే లైన్లో నిలబడ్డా. మరి ఎవరంటావు? నీ నీకే తెలుసు అన్నారు కదా మొన్న అడిగితే.
నమస్తే నమస్తే.
నాలుగు వందల అరవై మూడు తాటికొండ రాజు.
లైట్ లేదా?
రైట్ రైట్
అయ్యో అన్న, లైట్ వస్తలేదు.
నమస్తే అన్నయ్య.
నమస్తే నమస్తే.
టీవీ రావాలి
ఓకే.
తాడికొండ రాజు రైట్.
సంతకం తీసుకోండి.
బేకరీ ఉండదు అయిపోదాకా. తాగుడే చేసుడే. కంటిన్యూ ఉంటుంది. మూడు గంటల దాకా లేదు, బ్రేక్ లేదు. అయిపోదాకా, టైం అయిపోదాకా లేదు. దేనికైనా
ఆహా. ఒకటి అదే
బూత్ ఇటు ఇటు.
ఇటు బూత్, అక్కడ బూత్ అని పెట్టరా? రాయండి ఒక వైట్ పేపర్ లేదా? White paper
white paper అంటే వట్టిగా అంటే ఒకసారి కూర్చొని చాయ్ తాగురి.
అన్నా అన్న రాస్తా రాస్తా.
ఏడు వందల పన్నెండు కాసర్ల శ్రీనివాస్.
మళ్ళీ మళ్ళీ ఆరు నెలల దాకా మళ్ళీ.
ఏడు వందల పన్నెండు కాసర్ల శ్రీనివాస్. రైట్.
రైట్ సైడ్
దా, ఇట్రా.
అప్పుడే అప్పుడే ఇవ్వలేరు.
ఉమ్.
మొత్తం చెప్పు. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మాట్లాడిందో అవన్నీ చెప్పు.
ఆ.
వెంబూరు వెంకన్న, నేను ఎన్నికల సహాయ అధికారిని.
ఉమ్.
మా
ఎలక్షన్ ఏ ఎన్నికలు? కార్పెంట్ విశ్వబ్రాహ్మణ.
విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ సంఘ భవనంలో మా సభ్యులందరూ అధిక సంఖ్యలో ఓట్లు వేయడానికి విచ్చేసిండ్రు.
ఉమ్.
ఇప్పటి వరకు ఎనిమిది గంటలకు ప్రారంభమై ఇప్పటి వరకు రెండు వందల మంది ఓట్లు వేయడం జరిగింది. ఈ ఎన్నికలలో అధ్యక్ష పదవికి నలుగురు పోటీలో ఉన్నారు, ఉపాధ్యక్ష పదవికి ఇద్దరు పోటీలో ఉన్నారు. మా ఎన్నికలు మా సంఘంలో ప్రశాంతంగా జరుగుతున్నాయి.
మొత్తం ఎన్- ఎంతమంది ఎన్ని?
పదకొండు వందల అరవై ఆరు మెంబర్.
ఓకే. దానికి రెండు వందలు చేంజ్ అయినాయి.
ఇప్పుడు ఈ లక్ష్మణ్ అనుకుంటాడు, లక్ష్మణ్
పేరు చెప్పు, పేరు చెప్పు.
పేరు నరసింహాచారి నా పేరు, మాది రేపాక.
ఉమ్, ఉమ్, ఉమ్,
గత యాభై సంవత్సరాల నుంచి ఇట్లే ఉన్నది కానీ ఏది మారతలేదు. ఎన్నో.
నా పేరు రాంపల్లి సురేందర్.
ఉమ్,
ఇప్పుడు ఒక అధ్యక్షుని పదవి కాలం ముగిసిపోయింది.
ఉమ్,
మళ్ళీ ఒక అధ్యక్షుని పదవి కాలం మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఒకటి ఏంటంటే మన కార్పెంటర్ అసోసియేషన్లో మాకు
సమస్య.
చిన్న స్థాయి వాళ్ళు చిన్న స్థాయిలోనే ఉంటారు.
ఉమ్,
పెద్ద స్థాయి వల్ల వాళ్ళు పనులు బిజీ కాబట్టి వాళ్ళు రేట్ల విషయంలో కూడా ఎక్కువ పట్టించుకుంటలేరు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన ఈ ఎవరు రాజస్థాన్ వాళ్ళు, యూపీ వాళ్ళు వచ్చి మన ఇక్కడ ఉపాధి లేకుండా చేస్తాము.
ఉమ్. ఉపాధి కల్ప.
వీళ్ళని అరికట్టాలి మొత్తం కంప్లీట్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళని మాట్లాడాలి, వాళ్ళని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
అందరికీ న్యాయం జరగాలి, అందరికీ వర్క్ దొరకాలి. అదొకటి ఇప్పుడు వచ్చే అటువంటి అధ్యక్షుడు కంపల్సరీ చేయాలని చేయాలని కూడా మేము ఆశిస్తున్నాం.
ఉమ్. Okay.
Thank you sir.
ఏనా? పేరు చెప్పనా? మాట్లాడు.
మాకు ఈ రాములు సిహెచ్.
పేరు చెప్పు. ఉమ్. కార్పెంటరు ఇష్
మేము ఈ ఎన్నికలు ప్రెసిడెంట్ అయితే మాకు కావాల్సింది మాకు ఉపాధి కరువు అవుతుంది.
ఆ, ఆ, ఉమ్,
ఈ యూపీ వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈ షాపులు పెట్టిరు, వాళ్ళతోటి మాకు ఇబ్బంది బాగా అవుతుంది.
ఉమ్,
పనులు దొరకక ఈ ఆత్మహత్యలు కూడా అయ్యేటట్లే, ఆకలి చావు ఈ రోజులలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే పని దొరుకుతలేదు, మొత్తం ఎవరికి పని లేదు, దాదాపు నైంటీ పర్సెంట్ లేదు. ఇప్పుడు ఏమున్నా దర్వాలు చేస్తే దర్వాలే, రెండు దర్వాలే ఉంటున్నాయి.
అవును.
మళ్ళీ తర్వాత కిటికీలు, మిగతా ఈ బాత్రూమ్ అన్ని ప్లాస్టిక్ యూపీవీసీ.
ఉమ్, ఆ. మరి ఇప్పుడు అసోసియేషన్ ఎన్నికలు చే- చేసుకుంటున్నారు కదా, దీని ద్వారా ఎలాంటి ప్రయోజనాలు పొందుతామని అనుకుంటున్నారు?
మాకు కావాల్సింది అదే ఉపాధే మెయిన్.
ఉమ్,
ఉపాధి దొరుకుతలేదు కదా రాందాన్ని. ప్లైవుడ్ షాపులో పెట్టిరు, వాళ్ళే చేయిస్తారు.
ఉమ్, ఉమ్,
రాజస్థాన్ వాళ్ళు వాళ్ళు ఈ కట్టే షాపులో పెట్టిరు, వాళ్ళు చేయిస్తారు.
ఉమ్.
అంతా అందరికీ పని దొరకకుండా అవుతుంది.
ఓకే.
మెయిన్గా ఇప్పుడు ఈ నిల ఈ ప్రెసిడెంట్ ఈ వీళ్ళు నిలబడ్డోళ్ళే చేయిస్తారు యూపీ వాళ్ళతోటి.
ఆహా, ఓకే.
వీళ్ళు నిలబడరు కానీ ఒట్టిగా నిలబడరు, వీళ్ళే చేయిస్తారు బయటలతోటి.
ఉహు, ఉమ్,
ఫస్ట్ వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి రావాలి మార్పు ఫస్ట్.
ఉమ్. ఓకే.
అది అది అదే మెయిన్ కావాల్సింది ఇప్పుడు మాకు కావాల్సింది, వేరే ఏం లేదు. లేకపోతే చచ్చిపోతారు చూడు జనాలు. ఈ కార్పెంటర్ పనిచేసే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు.
ఓ- ఓకే. ఉండదా ఉండదా?
ప్రయోజనం ఇప్పుడు ఇది కావాలి దీంతో, ఇక లేకపోతే ఇక వేస్ట్.
ఉమ్, ఉమ్,
మనం మనం చెప్పరాదు. నా పేరు రాధారు రాములు.
ఉమ్,
మా సంఘం కార్పెంటర్ అసోసియేషన్ సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి.
ఉమ్,
దీని కొరకు కొద్దిగా సహకరించగలరని
ఉమ్.
అంటే ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్న నాయకులు ఉన్నారు కదా, వీళ్ళు ప- మీకు గత ఏ, దాదాపు ఎన్నిసార్లు వేసారు మీరు?
త్రీ ఇయర్స్కి ఒకసారి.
త్రీ ఇయర్స్. ఇప్పటి వరకు ఎన్నిసార్లు వేసారు మీరు?
పోయిపోవడం మస్తు ఏం లే,
ఆ, అంటే చాలా మందిని ఎన్నుకో చేసుకున్నారు కదా.
నేను కూడా జరిగింది బాగా
అంటే ఒక్కొక్క టర్మ్లో ఒక్కొక్క పనులు జరిగాయా? మీకు ఉపయోగ ఉపాధి కలుగున జరుగుతుందా?
ఏ కొత్త కొత్త జరుగుతున్నాయి.
ఆ, ఇంకేం కోరుకుంటున్నారు రాబోయే రోజుల్లో?
ఇక మాకు కొంచెం డెవలపింగ్ కావాలని, సంఘం డెవలపింగ్ కావాలి, ఇది బిల్డింగ్ కొంచెం కన్స్ట్రక్షన్ మంచిగా చేయాలి, కంప్లీట్ కావాలి, కొంచెం మాకు సౌలత్ చేయాలని కోరుతున్నాం.
ఆ, అంటే కమ్యూనిటీ హాలు కంప్లీట్ కావాలి. ఆ, ఓకే. పేరు చెప్పు.
నా పేరు నరసింహ శ్రీనివాసు.
ఉమ్,
విశ్వబ్రాహ్మణ సంఘం కమిటీ హాల్లో ఎలక్షన్ జరుగుతున్న ఈరోజు. సంఘము అంటే ఒక ఐక్యత.
ఉమ్,
ఈ ఐక్యతతో ఏదైనా సాధించవచ్చు. ఎవరైనా మనం ఇది స్నేహపూర్వకంగా చేసే ఎలక్షన్ ఇది కాబట్టి మేము మా హక్కులను అన్నింటినీ సాధించుకుంటాము.
ఉమ్, ఉమ్,
తర్వాత గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్లు అన్నింటినీ కవర్ చేసుకోవడానికి ఈ ఎలక్షన్ అనేది పెట్టుకున్నాము.
ఉమ్.
మాకు నచ్చిన ప్రెసిడెంట్ గారిని ఎన్నుకుంటున్నాము.
నాయకుడిని ఎన్ను ఉమ్,
మా అందరి బాధలు లోటుపాట్లు అన్నీ చూసి ఆయన మాకు అందరికీ న్యాయం చేస్తారని అందరం ఊహిస్తున్నాము.
ఉమ్,
కాబట్టి ఎలక్షన్ మాకు మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
ఉమ్,
మేము ఇదివరకు ఒక ఐదారు ప్రెసిడెంట్లు ఎన్నుకో జరిగింది గతంలో.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ కూడా మంచి సేవలు అందించారు.
ఉమ్,
ఇప్పుడు ప్రస్తుతము మేము ఫంక్షన్ హాల్ గురించి చాలా ఆశతో ఉన్నాము. ఆ ఫంక్షన్ హాల్ పూర్తి చేసుకోవడానికి మా ఇప్పుడు ఉన్న అధ్యక్షులందరూ చాలా కృషి చేశారు.
ఉమ్,
ఇప్పుడు వచ్చే అధ్యక్షుడు కూడా కృషి చేస్తారని నమ్మకం. ఎలక్షన్ నడుస్తుంది.
ఉమ్. ఓట్లు ఎట్లా జరుగుతున్నాయి ఇప్పుడు ఎలక్షన్స్?
ఓట్లు చాలా పకడ్బందీగా స్ట్రిక్ట్గా
వాళ్ళు చాలా బాగా
ఆ, ఆ, ప్రజాస్వామ్యయుతంగానే జరుగుతున్నాయి కదా.
జరుగుతున్నాయి.
జరుగుతుంది,
ఆ, అందులో దొంగ ఓట్లు అవి ఇవి ఏం లేవు కదా?
ఏం లేవు,
అవన్నీ ఏం నడవయి.
Very good. Okay
దొంగ ఇవన్నీ ఏముంటాయి.
okay okay right. ఉమ్, ఉమ్. నమస్తే.
నా పేరు గోవులకొండ శ్రీనివాస్.
ఉమ్.
నేను ఇప్పుడు అధ్యక్షునిగా పోటీ చేస్తున్నా. ఇదివరకు
సే- ఆ,
విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షునిగా పోటీ చేస్తున్నాను.
మీ పేరు
ఇదివరకు రెండు సార్లు అధ్యక్షునిగా పోటీ చేసిన అనుభవం కలిగిన పేరు గోవులకొండ శ్రీనివాస్.
పేరు పేరు ఉమ్,
విషయము ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల సందర్భంగా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఎలా ఎన్ని ఎన్నో ఇప్పుడు ఎన్ని టర్ములు జరిగాయి?
ఇది ఇది దాదాపుగా డెబ్బై తొమ్మిదిలో ప్రారంభమైన సంఘము ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపు పద్నాలుగు ఇరవై నాలుగు డెబ్బై తొమ్మిది ముప్పై ఇరవై ఒకటి నలభై తొమ్మిది సంవత్సరాలు అన్న కొబ్బరికాయ నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఈ సంఘం స్థాపించబడ్డది. దానికి వివిధ అధ్యక్షులు ఇదివరకు కృషి చేసిండ్రు. ఇక్కడ జాగా సొంతంగా కొనుక్కున్నాం. మంత్రి గారి సాయం వల్ల, మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ సాయం వల్ల, మేయర్ గారి సాయం వల్ల, ఇప్పుడు బండి సంజయ్ ఎంపీ గారి సాయం కూడా తీసుకొని ఈ సంఘ భవనాన్ని పూర్తి చేస్తామని మీకు హామీ ఇస్తున్నాను.
ఎలక్షన్ ఓట్లు ఎట్లా జరుగుతున్నాయి?
ఓట్లు
ఎన్నికల నిర్వహణ ఎట్లా ఉన్నది?
ఎన్నికల నిర్వహణ సాఫీగా జరుగుతుంది. ఓట్లు ప్రశాంతంగా ఇస్తుండ్రు. ఇప్పటి వరకు అల్లర్లు ఏం లేవు. అందరు కూడా సౌమ్యంగానే వేస్తారు, సామరస్యంగానే వేస్తారు ఓటు. దానికి దాని విషయంలో కూడా ఏమి అవాంతరణీయ సంఘటనలు ఏం లేవు. కావున దయచేసి కొబ్బరికాయ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థన.
నా పేరు చెల్లోజు రామకృష్ణ, ఉపాధ్యక్షుడిగా పోటీ చేస్తున్నా. సంఘాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను ముందు అడిగేసిన.
చెప్
సంఘం ఇంకా ఇప్పటి వరకు కొంచెం స్లాపులు రెండు పడ్డాయి. ఫంక్షన్ హాల్ చేసి మన మా సంఘ సభ్యులకు అందరికీ దాన్ని ఫంక్షన్ హాల్గా చేసేసి ఒక్క రూపాయి లేకుండా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
చెప్పండి.
జై జై విశ్వకర్మ. విశ్వబ్రాహ్మణ కార్పొరేటర్ అసోసియేషన్ ఎన్నికలు ఏ చెప్పరాదు బాబు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి. అధిక బాజీ మెజార్టీతో విశ్వబ్రాహ్మణులు తరలి వస్తున్నారు. వారి వారి యొక్క గుర్తులపై ఓటు వేసి విశ్వబ్రాహ్మణులు గెలిపించాలని, విశ్వబ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలని, విశ్వబ్రాహ్మణులకు రాబోయే కాలంలో కూడా ప్రభుత్వం గుర్తించి అందరికీ సహకరించాలని ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
ఏం పేరు?
గోగులకొండ కరుణాకర్, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ రూరల్ అధ్యక్షుడు.
మీ చెప్పు అన్నగారు చెప్పు. ఇప్పుడు ఎలక్షన్స్ ఎట్లా జరుగుతున్నాయి ఏంటి?
చాలా ఉత్సాహంగా.
మొత్తం పేరు చెప్పు. సంఘం ఏం?
నా పేరు గొల్లపల్లి రాజు, విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షుని పోటీ చేస్తున్నాను.
గతంలో గత
కానీ ఎలక్షన్లు అంటే ఒక స్వచ్ఛందంగా మంచి కార్పెంటర్ అసోసియేషన్ మంచి ఉత్సాహ ఉత్తేజంతో చాలామంది సంఘ సభ్యులు ఓటేయడానికి వస్తున్నారు. ఇలాంటి ఒక పండుగ వాతావరణం లెక్క మాకు మంచిది అనిపిస్తున్నది. ఎవరు విజయం సాధించినా కానీ సంఘాన్ని అభివృద్ధికి పాల్పడాలని గతంలో నేను సెక్రటరీగా రెండు సార్లు చేశాను.
గతంలో
ఆ అనుభవం ఉన్నది. ఇక సంఘాభివృద్ధిలో చాలా ముఖ్య పాత్ర ఉన్నది.
ఏమేం సాధించారు చెప్పు సంఘం?
పైన కూడా ఒక స్లాబు మంత్రి గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో మాకు ఇరవై లక్షలు స్లాబ్ వేసినాము. త్వరలో బండి సంజయ్ కూడా కొంచెం ఇప్పుడు రెండు ఇరవై లక్షలు ఇస్తానని మాట ఇచ్చినాడు. వచ్చే నెలలో అవి కూడా పని అవుతుంది. ఆ పని కూడా పూర్తి కంప్లీట్ చేసుకొని తొందరగా దాన్ని ఒక కమిటీ కమిటీ హాల్గా ఏర్పాటు చేసుకొని మంచి మనకు విశ్వబ్రాహ్మణులకు కులస్తులకు అతి తక్కువ ధరలో దాన్ని సేవలు అందించాలని అందిస్తామని చెప్తున్నాను, కోరుకుంటున్నాను.
నీ గుర్తు చెప్పు, నీ పేరు గుర్తు చెప్పు.
గుల్లపల్లి రాజు గుర్తు, మా నా గుర్తు పతంగి గుర్తు. పతంగి గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలి.
మాట్లాడతావా? మాట్లాడు మాట్లాడు. ఎట్లా జరుగుతుంది ఎలక్షన్? విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ సంఘం ఎట్లా జరుగుతుంది చెప్పు. మాట్లాడవా?
బ్రహ్మన్న మాట్లాడతారు. బ్రహ్మన్న ఒకసారి మాట్లాడే ధరణిలా మాట్లాడు.
మాట్లాడు.
పతంగి గుర్తుకే మన ఓటు.
మాట్లాడు. చెప్పు.
విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్, ఒక్క నిమిషం లైన్ ఉంటుంది. విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంగా అందరూ సభ్యులందరూ వచ్చి సకాలంలో ఓటింగ్ వేయవలసిందిగా కోరుతున్నాం.
అన్న మాట్లాడే.
అన్నా బ్రహ్మన్న ఉపాధ్యక్షులు బ్రహ్మన్న బీరువా గుర్తు.
మాట్లా అన్న మొత్తం
విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షునిగా పోటీ చేస్తున్నాను. నా పేరు మంచిర్యాల బ్రహ్మం. ఇదివరకు రెండు సార్లు అధ్యక్ష పదవి పోటీ చేసి మళ్ళీ సంఘ అభివృద్ధి కొరకై, సంఘ సభ్యుల సమస్యలు పరిష్కరించే కొరకై మళ్ళీ పోటీలో ఉన్నాను. గౌరవ సభ్యులందరూ బీరువా గుర్తుపై ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించి మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటున్నాను. కూడా మేము రెండు పర్యాలు చేయడం జరిగింది. అప్పుడు పాత బాడీ మాకు ఒక రెండు లక్షల రూపాయలు అప్పచెప్తే దాన్ని తొమ్మిది లక్షల రూపాయలు చేసి తర్వాత సభ్యులందరినీ ఏకదాటిపై తెచ్చి రెండు సార్లు సభ్యత్వం లేని సభ్యులను సభ్యత్వం చేపించి వారి వారి సమస్యలకై రేట్లు కూడా అధికంగా అంటే తక్కువ ఉన్న రేట్లను నిర్ణయం ఎక్కువ రేటుకు నిర్ణయించుకొని ఆ ప్రకారం చేయడం కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు అవకాశం ఇస్తే మన విశ్వకర్మకు ఉన్న సమస్యల ఏదైతే వడ్రంగి వృత్తి వారికి ఉన్న సమస్యల మీద పోరాడి వారి సమస్యలు నెరవేరుస్తామని కోరుకుంటున్నాను.
జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ, జై వడ్రంగి.
అన్న అన్న.
కా- కార్పెంటర్ విశ్వబ్రాహ్మణ గుండోజు వేణుగోపాల్.
నా పేరు చెప్పు
నేను కార్పెంటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కార్పెంటర్ అసోసియేషన్గా ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను.
ఫస్ట్. మళ్ళీ మళ్ళీ
మొదటి
గుండోజు వేణుగోపాల్ అని నేను కార్పెంటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను.
ఉమ్,
మా సంఘ అభివృద్ధి కొరకై నేను అభివృద్ధి కొరకు సాటి సాటిపడతానని, సంఘము మా పనులు పూర్తిగా డెవలప్ చేసి మా సంఘ సభ్యులకు అందరికీ సహ సహకారం చేస్తానని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
అందరికీ మనం ఏనగా గడియారం గుర్తుకు ఓటేసి అయిపోతుందా
గడియారం.
ఉమ్.
ఓటేసి అధిక సంఖ్యలో గెలిపించగలరని, మీకు నేను నా నా అన్ని వేళలా మీ సహాయ సహకారం అందిస్తానని కోరుకుంటున్నాను. అవకతవకలనే సరే సాఫీగానే జరుగుతున్నాయి, ప్రశాంతంగా.
ఆ, ప్రశాంతంగా ఆ, మాట్లాడు సార్, మీరు మాట్లాడు.
నేను గుండోజు లక్ష్మయ్య, విశ్వ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు కరీంనగర్ పట్టణ విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ జరుగుతున్నటువంటి ఎన్నికలకు
ఉమ్,
అబ్జర్వేషన్ కొరకు రావాలి, కేవలం అబ్జర్వేషన్. ఈరోజు జరుగుతున్నటువంటి కార్పె మొత్తం మొదలు మొదలు చెప్పాలా, ఈరోజు జరుగుతున్న కార్పెంటర్ అసోసియేషన్ ఎన్నికలకు బంధువులందరినీ కలుద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయి. ప్రెసిడెంట్కు నలుగురు అభ్యర్థులు ఉండగా మరియు వైస్ ప్రెసిడెంట్కు ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు.
ఉమ్,
కేవలం ఈ రెండు పోస్టులకు మాత్రమే ఎన్నిక జరుగుతూ ఉన్నది. మరియు అందరూ కూడా స్నేహభావంగా అందరూ కూడా అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు.
సీనా రైట్ రైట్
సభ్యులందరి మధ్యలో కూడా మంచి అవగాహనతోని ఎన్నికలు జరుపుకుంటున్నారు.
సీనా.
ఉమ్,
ముఖ్యంగా కార్పెంటర్ అసోసియేషన్ సోదరులందరికీ శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా హృద్భావమైనటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు జరుపుకోవడం అనేది ఇది చాలా మంచి గొప్ప విషయము.
ఉమ్,
అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నలుగురు సభ్యులు ఎవరు గెలిచినా కూడా మన కుల బాంధవులే కాబట్టి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఉమ్,
అలాగే అయితే ఈరోజు పోటీ చేస్తున్న అభ్యర్థులు నలుగురు అధ్యక్షులు మరియు ఇద్దరు ఉప ఉపాధ్యక్షులు.
ఆ, ఉమ్,
మరి సంఘంలో ఉన్న ఎవరు గెలిచినా కూడా అందరూ కలిసికట్టుగా ఉంటూ సంఘ అభివృద్ధికి పాటుపడాలని నా నా తరపున అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఉమ్, ఉమ్.
అలాగే ఎన్నికలు అనేటి ఎన్నికల రోజు వరకే ఉంటాయి.
వస్తాయి పోతాయి. ఆ,
ఎన్నికల తర్వాత మళ్ళీ అందరం కూడా మన బంధువులమే, కుల బంధువులమే, బంధువులము.
ఆ.
కాబట్టి అందరూ కూడా సహృదయాలతో సహృద్భావంగా ఉంటూ ఎన్నికల్లో పాల్గొనవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
అడే పెడదాం బండి.
మనదే ధరణి.
ఒక మాట, చిన్న మాట. ఇప్పుడు ఈ సంఘ భవన నిర్మాణం కొరకు ఎందరో మహానుభావులు చాలా మంది కష్టపడ్డారు. వారు వారి హయాం లోపల వాళ్ళు పనులు చేసిండ్రు. ఇప్పుడు మేము ఉన్న హయాం లోపల ఏది కింద స్లాబ్ కూడా పొన్నం ప్రభాకర్ పది లక్షలతోటి, మీది స్లాబు మన గంగుల కమలాకర్ మంత్రిగా ఉన్నప్పుడు ఇరవై లక్షలు, మేయర్ గారు చాలపోతే మళ్ళీ పది లక్షలు, ప్లస్ ఇప్పుడు బండి సంజయ్ గారు హామీ ఇచ్చిండ్రు సెప్టెంబర్లో ఇస్తా అని ఇరవై లక్షలు. దాంతో భవన నిర్మాణ పనులు పూర్తవుతాయి. తర్వాత ఏంటంటే పనులల్లో తేడాలు, ఇప్పుడు డబ్ల్యూపీవీసీ షాపులల్లో వాళ్ళే పని చేస్తున్నారు. మేస్త్రీలకు పని కరువు అయిపోయింది. షాపులు పని మన ప్లైవుడ్ షాపులు కానీ టింబర్లు కానీ వాళ్ళే డైరెక్ట్ పని చెప్తున్నారు మేస్త్రీలకు పని ఉంటే. అది దానికి అరికట్టడానికి ఒక్క నెలలోపు నేను మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళ మీద చర్య తీసుకుంటాకు, మీ అందరి సహకారంతో వాళ్ళ మీద చర్య తీసుకుంటాకు ఏర్పాటు చేస్తాను. గెలిచిన తర్వాత దయచేసి గమనించగలరు.
పేరు చెప్పండి ఫస్ట్. కార్పెంటర్ అసోసియేషన్, నేను మాజీ సహాయ కార్యదర్శి. నేను మూడు టర్ములు ఎలక్షన్లో గెలిచిన. నా పేరు పాములపర్తి దయాసాగర్. ఈరోజు కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షులకు మరి ఎన్నికలు, పాలక వర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి.
ఎన్నికలు
ఆ కార్యక్రమం లోపల ఎవరు పాల్గొనడం జరిగింది. అట్టి ఇట్టి ఎన్నికలు మంచి ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి మన కార్పెంటర్ అసోసియేషన్ మిత్రులు, శ్రేయాభిమానులు, కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షులు అందరి ఎలక్షన్ల లోపల పాల్గొని, సభ్యులందరూ ఎలక్షన్లలో పాల్గొని అత్యధిక మెజారిటీతో మీకు నచ్చిన వ్యక్తులకు ఓటేసి, ఆ గెలిచిన వ్యక్తులు ఎవరైనా గెలవని కానీ ఈ కార్పెంటర్ అసోసియేషన్ పాలకం డెవలప్మెంట్ గురించి ఆలోచించి అందరికీ మన సభ్యులకు కానీ ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా కూడా ఆదుకొని ఆ అటువంటి కార్యక్రమంలో పాల్గొని అందరి అభిప్రాయం పొందాలని మా యొక్క కోరిక.
Thank you thank you మామ, నా కోసం ఇంత దూరం వచ్చి చేసినందుకు thank you. మా మామ మా మామ కట్ట తెస్తా మళ్ళీ ఎట్లా ఎవరు
ఈ కార్పెంటర్ అసోసియేషన్ ఒక ఉద్దే ముఖ్య ఉద్దేశం సభ్యులు ఏంటంటే, బయట ఏ ఫంక్షన్లకు పోయినా, బర్త్డే ఫంక్షన్లకు కానీ, చారి ఫంక్షన్లకు కానీ, మ్యారేజ్లు కానీ, మా కులస్తులలో కొద్దిగా బాగా ఎక్కువ శాతం గరీబులు ఉన్నారు. వాళ్లకు అవసరం కొరకు తొందరగా కంప్లీట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ పాలకవర్గం ఖచ్చితంగా ఈ నైంటీ పర్సెంట్ సమయాన్ని కేటాయించి ఈ మూడు సంవత్సరాల ఫంక్షన్ హాల్ ఓపెనింగ్ చేయాలని నేను ఆ గెలిచే పాలకవర్గానికి కోరుకుంటున్నాను.
పేరు?
వెంకటరమణాచారి.